హల్లెలూయా. ఈ ఏడవ రోజు ఉపవాస ప్రార్థనలోనికి చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్. అనుదినము నా ద్వారబంధము యొద్ద కనిపెట్టుకొని నా ఉపదేశము కొరకు ఎదురుచూచువారు ధన్యులు అని కీ సామెతల గ్రంథములో రాయబడింది. మనము ప్రతిదినము దేవుని యొక్క మందిరములో దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని యొక్క స్వరము కొరకు ఎదురు చూస్తున్నటువంటి మన జీవితాలు ధన్యమైనవి, శ్రేష్టమైనవని నమ్ముతా ఉంటున్నాను. తప్పకుండా దేవుడు ఈ ప్రార్థనా ఫలాన్ని, ప్రార్థనా ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తారు. ఒక మాట మీకు చెప్పనివ్వండి, మనము చేసేటువంటి ప్రార్థనలో ఆచారబద్ధముగా కాకుండా హృదయపూర్వకంగా మనం చేసినప్పుడు ఖచ్చితంగా ప్రభువు ఈ ప్రార్థనలకు జవాబును దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి నేటి కొరకు సిద్ధపరచబడిన దైవవాక్యాన్ని మనం చదువుకుందాం. యాభై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదవ వచనము నుండి మనము చదువుకుందాం.
వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక
వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును.
భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోటి నుండి వచ్చు వచనం
అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును,
ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాని నేను పంపిన కార్యమును సఫలము
నేను పంపిన కార్యమును సఫలము చేయును.
మీరు సంతోషంతో బయలు వెళ్ళుదురు.
చాలు. నా ప్రేమటువంటి వర్లరా, దేవుడు యెషయా నోటి వెంబడి మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ మాటలు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును. వర్షము కానీ హిమము కానీ ఏం చేస్తుంది అంటే, మొదట ఆ దేవుడిని ఆ ఆకాశం నుండి వచ్చినటువంటి హిమము కానీ ఆకాశం నుండి కురిసేటువంటి వర్షము కానీ భూమిని తడుపుతుంది. మొదట అది భూమిని తడుపుతుంది. భూమిని తడిపినప్పుడు భూమిలో నాటబడిన విత్తనములను అది చిగురింపచేస్తుంది.
చిగురించిన తర్వాత మరలా వర్షము పడుతుంది, అప్పుడు దానిని ఫలింప చేస్తుంది. మరలా వర్షము పడుతుంది, ఫలాన్ని అభివృద్ధి చేస్తుంది. అలాగే ఏ రీతిగా అయితే వర్షం వచ్చిన తర్వాత ఆ వర్షము విత్తబడిన విత్తనానికి చిగుర్పును, చిగురించిన దానిని ఫలింపులోనికి, ఫలించిన దానిని అభివృద్ధిలోనికి తీసుకొని వస్తుందో దేవుడు అంటున్నాడు, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. దేవుని నోట నుండి వచ్చేటువంటి మాటలు, దేవుడు మాట్లాడేటువంటి మాటలు, దేవుడు బయలుపరిచేటువంటి సంగతులు కూడా అలాగే ఉంటాయి. ఎలాగుంటాయి అంటే నిష్ఫలముగా నా యొద్దకు మరలదు. దేవుని నోట నుండి ఏదైనా ఒక మాట విడుదలైతే, దేవుని నోట నుండి ఏదైనా ఒక వాగ్దానము మన జీవితంలోనికి అనుమతించబడితే, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము అది ఏదైనా మనము పొందుకుంటే it won't be waste. అది వ్యర్థము కాదు, అది నిష్ప్రయోజనము కాదు. కొన్ని సందర్భాలలో దేవుడు మనకు చేసిన వాగ్దానాలను మనము మర్చిపోతామేమో, కానీ దేవుడు తన వాగ్దానములను మర్చిపోయేటువంటి వాడు కాడు. దేవుడు తన నిబంధనను మర్చిపోయేటువంటి వాడు కాడు. దేవుడు మనకు చేసిన వాగ్దానములను ఆయన జ్ఞాపకము చేసుకుని దాన్ని నెరవేర్చుట కొరకు ఆతురపడేటువంటి దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసిన తర్వాత అబ్రహాము తర్వాత ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకు తర్వాత యాకోబు వచ్చాడు. యాకోబుకు పన్నెండు మంది కుమారులు పుట్టారు. వారు యాకోబు యాకోబుతో పాటు పన్నెండు మంది కుమారులు, కొంతమంది జనము ఐగుప్తు దేశానికి వెళ్ళి ఐగుప్తు దేశంలో ఉన్నారు. అక్కడ నాలుగు వందల సంవత్సరాలు వారు ఉన్న తర్వాత వారి మొరలు, వారి నిట్టూర్పులు, వారి మూలుగులు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. సొలొమోను పాడైపోతున్నప్పుడు, సొలొమోను చెదిరిపోతున్నప్పుడు, అవిశ్వాసంలోనికి వెళ్ళిపోయినప్పుడు సొలొమోను మీదికి వాస్తవానికి దేవుని యొక్క ఉగ్రత రావాలి. కానీ అప్పుడు దే సొలొమోనును కాపాడింది ఏంటయ్యా అంటే దావీదుకు దేవుడు చేసినటువంటి వాగ్దానం. ఈ రీతిగా బైబిల్ గ్రంథములో ఎన్నో సందర్భాలలో దేవుడు తాను చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని, దేవుడు తనిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకొని దాన్ని నెరవేర్చినటువంటి సందర్భాలను, దాన్ని నెరవేర్చినటువంటి అనుభవాలను మనము ఎన్నో లేఖనాల నుండి మనము చూడగలం. అందుకనే దేవుడు అంటున్నాడు, నా నోట నుండి వచ్చినటువంటి మాట నిష్ఫలము కాదు, అది నిష్ఫలము కాదు, అది వ్యర్థంగా ప్రకటించబడదు, వ్యర్థంగా దేవుని నోటి నుండి వచ్చినటువంటి మాట ఉండిపోదు. మనుషులు మాట్లాడే మాటలు వ్యర్థమైనవేమో, మనుషులు నీతో మాట్లాడితే ఆ మాట వ్యర్థ వ్యర్థంగా ఉంటాయేమో, కానీ ప్రభువు నీతో మాట్లాడితే అది నీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రభువు నీతో మాట్లాడితే అది నీకు దీవెనకరంగా ఉంటుంది. ప్రభువు మాటలు నీ జీవితంలో విత్తబడితే అది అభివృద్ధిలోనికి వస్తుంది. ప్రభువు మాటలు నీ హృదయంలో నాటబడితే అది చిగురిస్తుంది. ప్రభువు మాటలు నీలో నాటబడితే అది వర్ధిల్లుతుంది, ఫలాన్ని ఇస్తుంది. అందుకనే విత్తువాని యొక్క విత్తు ఉపదేశములో విత్తనము విత్తబడిన తర్వాత కొన్ని విత్తనాలు చి త్రోవ పక్కన పడ్డాయి. అంటే ఏంటి అంటే వారి వాక్యమైతే విత్తబడుతుంది, కానీ ఆ విత్తనాలు వారు తీసుకోవట్లేదు. ఆ విత్తనాలు వారి జీవితంలోనికి రావట్లేదు. అది పొలములో పడట్లేదు, త్రోవ పక్కన పడుతున్నాయి. దేవుని యొక్క మాటలు కొందరి జీవితాల్లో త్రోవ పడినటువంటి త్రోవ పక్కన పడినట్టు విత్తనాలుగా ఉన్నాయి. వాక్యములో శక్తి లేక కాదు, వాక్యము ఫలింపులోనికి రాక కాదు, వాక్యము నెరవేర్చబడేదానికి దేవుని దగ్గర సామర్థ్యము లేక కాదు. ఎందుకు వాక్యము మన జీవితాల్లో నెరవేర్చబడట్లేదు అంటే వాక్యము త్రోవ పక్కన విడిచిపెడుతున్నాం. చాలా మందికి వాక్యము గోడల మీదనే ఉండిపోతుంది, హృదయం అనే పొలంలోనికి రావట్లేదు. చాలా మంది గృహాలలో వాక్యము గూట్లలో మిగిలిపోతుంది, వారి కుటుంబ జీవితంలోనికి దేవుని యొక్క వాక్యము రావట్లేదు. చాలా మంది జీవితాల్లో వాక్యము ఈ చెవిలోకి వచ్చి మరొక చెవున వెళ్ళిపోతుంది, అది వారి అనుదిన ఆచరణలోనికి రావట్లేదు. అందుకనే వాక్యము నిష్ఫలంగా వారి జీవితాల్లో మారిపోతుంది. విత్తనములు విత్తబడినప్పుడు త్రోవ పక్కన విత్తనాలు పడితే అవి ఆకాశ పక్షులు చెత్తుకొని పోయినట్టుగా ఈరోజు అనేక మంది క్రైస్తవ జీవితాల్లో దేవుని యొక్క వాక్యము వారి జీవితాల్లో లేదు కనుక వాక్య ఫలింపును వారు చూడలేకపోతున్నారు. రెండవ రెండవ రకాన్ని మనము చూస్తాం. ఆ విత్తనాలు విత్తబడ్డాయి కానీ ముళ్ళ పొదల్లో విత్తబడినట్టుగా మనం చూస్తాం. అవి ముళ్ళ పొదల్లో రాతి నేలన విత్తబడినట్టుగా మనం చూస్తాం. రాతి నేలన విత్తబడినప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటంటే అది రాయి కాదు, నేలనే. కాకపోతే రాతి నేల, గట్టి నేల, అక్కడ లోతుగా వేరు దిగేటువంటి అవకాశం అక్కడ లేదు. కాబట్టి ఆ వే ఆ విత్తబడినటువంటి విత్తనము ఏమైందంటే చిగురించింది, కానీ లోతుగా వేరు దిగనందున లోతుగా వేరు దిగనందున ఆ వే ఆ ఆ వేరు ఎండకు ఎండిపోయినట్టుగాను ఫలింపు లేనట్టుగాను మనము చూస్తాం. మరికొన్ని నా ప్రేమటువంటి వాళ్ళారా, కొందరి క్రైస్తవ జీవితాల్లో ఇటువంటి అనుభవాలే ఉంటాయి. వారు వాక్యాన్ని వింటారు, వాక్యాన్ని వారి జీవితాల్లో ఉంచుకునే దానికి సిద్ధపడతారు, కానీ వారి హృదయము కఠినంగా ఉంటుంది. వారి హృదయం కఠినమైనదిగా ఉంటుంది. వారి హృదయము కొంత మట్టుకు దేవుని యొక్క వాక్యాన్ని ఒప్పుకున్నట్టుగా ఒప్పుకొని మరల దాన్ని విడిచిపెడతారు. అందుకనే వారి జీవితాల్లో ఫలాలు లేవు. వాక్యము నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుని నోటి నుండి వచ్చినటువంటి మాట నిష్ఫలము కాదు. మరి ఎందుకు ఇన్ని ప్రసంగాలు వింటూ ఉన్నా, ఇన్ని వాక్యాలు చదువుతున్నా, ఇన్ని రకాలుగా మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము అనుదినము ధ్యానిస్తున్నా, ఎందుకు మన జీవితాలు నెరవేర్చబడట్లేదు అనే దానికి కారణాన్ని చెప్తున్నాను. కొందరు వాక్యాన్ని త్రోవపడిన విత్తనాల వలె ఉంటున్నారు, కొందరు రాతి హృదయముతో వాక్యాన్ని స్వీకరిస్తున్నారు, కొంతమంది వారు ఆ ముళ్ళ పొదల పడిన విత్తనాలు, అవి విత్తనాలు ముళ్ళ పొదల్లో విత్తబడుతున్నాయి. అక్కడ భూమి బాగానే ఉంది, మెత్తని మెత్తని భూమే అక్కడ. అందుకనే వేరు దిగింది. వేరు దిగి కొంచెము కాలము అది ఎదిగింది. కొంచెము కాలం అది పైకి చూస్తూ ఉన్నప్పుడు ముళ్ళ పొదలు, ముళ్ళ కంచెలు వాటిని అణిచివేసినందువలన అది ఫలించలేకపోయింది. ఈ ముళ్ళ కంచెలు దేనికి గుర్తు అంటే ఐహిక విచారము, ధనమోసము, లోకభోగముల పట్ల ఆసక్తి అని బైబిల్లో రాయబడింది. ఇహలోక సంబంధమైనటువంటి శోధన, వాక్యము సంబంధమైనటువంటి అభ్యంతరాలు. ఇదిగో నీవు దేవుని యొక్క వాక్యము విన్న తర్వాత ఆ వాక్యము పరీక్షించబడుతుంది. నీ జీవితంలో నువ్వు వాక్యాన్ని విన్న వాక్యాన్ని అంతా అందరూ పాటిస్తున్నారా? ఎంతమంది పాటిస్తున్నారు? విన్న వాక్యాలన్నీ అందరూ పాటిస్తున్నామా? అందరూ పాటిస్తున్నారా? మన సంగతి విడిచిపెట్టేయండి, లోకమందటి సంగతి మాట్లాడుకుందాం. అందరూ విన్న వాక్యాలన్నీ పాటిస్తున్నారా? ఎందుకు పాటించట్లేదు? ఎందుకు పాటించట్లేదంటే వాక్యానికి పరీక్ష ఎదురవుతుంది, వాక్యానికి శోధన ఎదురవుతుంది. నువ్వు ఏ వాక్యం అయితే వింటున్నావో ఆ వాక్య క్రమంలో నువ్వు నడుచుకోవాలంటే సవాళ్ళు ఎదురవుతాయి. వాక్యము విన్న వెంటనే అది మన జీవితంలోనికి నెరవేర్పులోనికి రాదు. నువ్వు ఆ వాక్య క్రమంలో నడవాలి అన్న ఆశ అందరికీ ఉంటుంది. మీకు లేదా? విన్న వాక్యము ప్రకారంగా నా జీవితం నడిస్తే బాగుంటుంది, ప్రతి వాక్యము నేను క్రమం తప్పకుండా అనుసరిస్తే బాగుంటుంది అన్న కోరిక మీకుండదా, నాకుండదా? నిజమైన విశ్వాసి అయిన ప్రతి ఒక్క వ్యక్తికి ఆ కోరిక ఉంటుంది. మరి ఎందుకు పాస్టర్ గారు అనుసరించట్లేదు అంటే, వాడు ఇహలో వాక్యము నిమిత్తమైన శ్రమ, వాక్యము నిమిత్తమైన అభ్యంతరము, వాక్యము నిమిత్తమైనటువంటి శోధన ఎదురైనప్పుడు తట్టుకోలేకపోతున్నాడు. ప్రతి వాక్యానికి ఒక శోధన వస్తుంది, ప్రతి వాక్యానికి ఒక అభ్యంతరం వస్తుంది, ప్రతి వాక్యానికి కొన్ని శ్రమలు నువ్వు అనుభవించవలసి వస్తుంది. అలా అనుభవించడానికి సిద్ధము కలిగిన వాడే వాక్యములో ఫలించగలుగుతాడు. కానీ కొందరు ఏమవుతారంటే ఆ అభ్యంతరము, ఆ శ్రమ రా వచ్చిన వెంటనే ఆ వాక్యాన్ని విడిచిపెట్టేస్తారు. పోటీతో లేదు, కష్టమైన, నష్టమైన, శ్రమ అయినా, ఇబ్బంది అయినా, నా శరీరాన్ని అణుచుకొనైనా, నా కోరికలను అణుచుకొనైనా, నా హృదయాన్ని అణుచుకొనైనా నేను దేవుని వాక్యాన్ని అనుసరిస్తాను అని నిలబడేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు ఉండరు. వారిలో విశ్వాసం ఉంటుంది, కానీ వారి హృదయము మెత్తనైనదే, కానీ శోధనను తట్టుకోలేనటువంటి హృదయం, లోక ఆశలను తట్టుకోలేనటువంటి హృదయం, వాక్యానికే తమ జీవితాలను అప్పగించినటువంటి హృదయం. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ రాత్రి ఎవరైనా ప్రభు నీతో మాట మాట్లాడా? ప్రభు నీకు వాగ్దానం చేశాడా? ప్రభు నిన్ను హెచ్చరించాడా? ప్రభు నీకు ఒక సంగతి బయలుపరిచాడా? అఫ్ కోర్స్ ఆ మాట నీతో మాట్లాడిన వెంటనే నీ ఇంటిలో నుండో, నీ బంధువులలో నుండో, నీవు పనిచేసే స్థలములో నుండో, నీ ఇరుగు పొరుగు వారి నుండో, లేదా నీ సహోదరుల యొద్ద నుండో ఆ వాక్యానికి ఒక అభ్యంతరం లేవచ్చు.
అయితే వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలి. వాక్యాన్ని నువ్వు నీవు శక్తి వంచన లేకుండా పట్టుకోవాలి. అప్పుడు ఆ వాక్యము నీ జీవితంలో ఫలిస్తుంది. అప్పుడు ఆ వాక్యము నీ జీవితంలో ఎదుగుతుంది. అప్పుడు ఆ వాక్యం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆ ముళ్ళ పొదల పడిన వారు ఏంటంటే ఆ లోక ధనమోసము, వ్యామోహము వారికి వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని వారు నింపుకోలేక అది మాడిపోయి ఎండిపోయి చెడిపోతుంది. నాలుగవ రకం, వీరు మంచి నేలన పడినటువంటి విత్తనం. ఈ మంచి నేలపైన విత్తనానికి ఉన్నటువంటి గుణం ఏంటో తెలుసా? వ్యవసాయదారుడు ఆ మంచి నేలపైన విత్తనానికి కూడా ఎదగనీయకోకుండా రాబందులు వస్తూ ఉంటాయి, పక్షులు వస్తూ ఉంటాయి. వాటిని కాపులా కాసేటువంటి కాపులాదారుడు వాటి మీదకి రానికుండా ఉంటాడు. అంత మాత్రమేనా, ఆ ఆ విత్తనము ఫలించకోకుండా ఎదగనీయకోకుండా ఎన్నో రకమైనటువంటి గురుగులు ఆ చెట్టు పొదలు లేస్తూ ఉంటాయి. ఆ మంచి తోటమాలి ఏం చేస్తాడో తెలుసా? వచ్చినటువంటి ఆ ఆ ఆ గురుగులన్నిటినీ తీసివేస్తూ ఉంటాడు. అంత మాత్రమేనా, ఎన్నో రకమైన తెగుళ్ళు దాని మీదకి ఆ పంట ఎదగనీయకోకుండా వస్తూ ఉంటే ఆ మంచి కాపరి, ఆ మంచి వ్యవసాయదారుడు తెగుళ్ళనన్నిటినీ నివారించేదానికి అనేకమైన పెస్టిసైడ్స్ని, పురుగుల మందులు కొట్టి ఆ పంటను చక్కగా ఎదిగింప చేస్తాడు. నీవు మంచి నేలన పడిన విత్తనము వలె ఉండి ఆ వాక్యము కొరకు నీలో వేరును లోతుగా నాటుకొని ఆ వాక్యాన్ని ఫలించాలన్న ప్రగాఢమైన అనుభవము, ఆశ నీలో ఉంటే నీలో ఉంటే ప్రభువు నీ పక్షముగా కార్యం జరిగిస్తాడు. ప్రభువు నీకు సహాయం చేస్తాడు. ప్రభువు నిన్ను బలపరుస్తాడు. ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, నూరంతులుగాను దేవుని యొక్క వాక్యము నీలో ఫలిస్తుంది. దేవుని యొక్క వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చబడతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకనే లోతుగా మంచి నేలన కలిగినటువంటి వృత్తి హృదయాలుగా మన జీవితాల్లో మనం ఒప్పుకున్నప్పుడు బైబిల్లో రాయబడినట్టుగా దేవుని నోట నుండి వచ్చినటువంటి మాట నిష్ఫలము కానే కాదు. దేవుని యొక్క మాట, దేవుడు చెప్పినది నెరవేర్చబడుతుంది. అక్కడ రాయబడుతున్న తర్వాత మాట, అది నాకు అనుకూలమైన దానిని, నీకిష్టమైనది కాదు. నీవు దేవుని యొక్క వాక్యం నెరవేర్చబడాలి, దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్చబడాలి అనుకున్నప్పుడు దేవుని నీకు అనుకూలమైనది జరిగించని నువ్వు ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు మనకు అనుకూలమైనది ఆ దేవునికి అనుకూలమైనది మనకు అనుకూలమైనదిగా ఉండకపోవచ్చు. పరిచర్యకు వచ్చే ఏ సేవకునికైనా, నన్ను నేను ఉదాహరణగా తీసుకుంటాను, ఏ సేవకునికైనా ఒక మారుమూల పల్లెటూరులో సేవ చేయాలనేటువంటి ఏ సేవకునికి ఉండదు. ఏ సేవ చేయాలనుకుంటారు ఎవరైనా? ఎటువంటి సేవ చేయాలనుకుంటారు? వేల మంది జనము, గొప్ప సందోహము కదా, దినదినము గొప్ప కార్యాలు, స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు ఇవన్నీ జరుగుతూ ఉంటే, లోకులందరూ ప్రశంసిస్తూ ఉంటే ఏ సేవకునికైనా అదే కోరిక ఉంటుంది. ఉంటుందా? ఉంటుందా? ఉండదు. కానీ దేవుడు కొన్నిసార్లు ఏమంటాడు, నాలాగన తీసుకొని పోయి ఈ పల్లెలో నేను సేవకు వచ్చినప్పుడు ఈ తా ఈ తారు రోడ్డు లేదు, ఈ సిమెంట్ రోడ్డు లేదు, కనీసం ఆటోలు లేవు. మన గ్రామానికి రావాలంటే కనీసం ఈ రోజన్నా ఆటోలు ఉన్నాయి, ఆ రోజు ఆటోలు కూడా లేవు. కానీ ప్రభు తీసుకొని వచ్చి ఇక్కడ ఉండమన్నప్పుడు ఉన్నాను, సేవ చేశాను. అదే దేవుడు లేదు ప్రభువా, ఇది కొంచెం కాలమే, ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు తర్వాత ఇక్కడ కాలం అయిపోతుంది, నేను మరలా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. అది నా ఆశ, అది నా కోరిక. కానీ ప్రభు ఏమంటే లేదు లేదు, నీ జీవిత కాలం నువ్వు ఇక్కడ సేవ చేయాలన్నప్పుడు ఒప్పుకున్నాను. తర్వాత ఆ రోజు మీకు ఒక మాట చెప్పాను, ఇది యాభై శాతమే నేను చెప్తుంది, ఇంకో యాభై శాతం మిగులుంది అని. అది కూడా చెప్తాను దగ్గరలో. దేవుడు దానికి కూడా మాట్లాడినప్పుడు దాని గురించినటువంటి తీర్మానం చేయడానికి మనకు నా అనుకూలం కాదది, నా ఇష్టము కాదది, అది ఎవరి అనుకూలము? దేవునికి అనుకూలమైనది. దేవునికి అనుకూలమైన దానిని మనము జరిగించేదానికి ఇష్టపడినప్పుడు దేవుడు అనానుకూలతలోనే గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ జీవితంలో నీకు ఇష్టమైనవి దేవుడు చేయమంటున్నాడా? వాస్తవానికి నీకు అనుకూలము కాదు, నీకు ఇష్టము కాదు, అది నీకు సంతోషం కాదు. But God is demanding to do it, do it. దేవుడు నీకు ఏదైనా నీకు అయిష్టకరమైనది చేయమంటూ ఉంటే చేసేదానికి నీకు వెనుకడుగు వేయద్దు. నీకు అయిష్టకరమైన దేవుని సంతోషపరిచేటువంటి కార్యము నువ్వు చేయి. దేవుడు అద్భుత కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు మేలుకరంగా జరిగిస్తాడు. దేవుడు దీవెనకరంగా జరిగిస్తాడు. హల్లెలూయా. అందుకనే నాకు అనుకూలమైన దానిని నెరవేరుస్తుంది. దేవునికి ఇష్టమైన దానిని దేవుని యొక్క వాక్యం నెరవేరుస్తుంది అంట. అంతేకాదు, నేను పంపిన కార్యమును సఫలము చేయను. దేవుని నోట నుండి చూడు, ఆకాశమైనా గతించిపోతుందేమో, భూమైనా గతించిపోతుందేమో, కానీ దేవుని నోట నుండి వచ్చిన మాటలో సున్నా అయినను పొల్లైనను తప్పిపోదు. అది నెరవేర్చబడుతుంది. అది దేవునికి అనుకూలమైన దానంతటినీ జరిగిస్తుంది. నా ప్రియులారా, ఈ రాత్రి మాటలు వింటున్న మన జీవితాల్లో దేవుని యొక్క మాట నమ్మకమైనదని మనం గుర్తించాలి. దేవుని యొక్క మాట శ్రేష్టమైనదని మనము గుర్తించాలి. దేవుని యొక్క మాట తప్పిపోదు అని మనము గుర్తించాలి. దేవుని యొక్క మాటను మనము విన్నప్పుడు దేవుడు జరిగించేటువంటి చాలా కార్యాలు దేవుని యొక్క వాక్యం జరిగిస్తుంది. ప్రధానంగా ఒక రెండు విషయాలు మీ ముందు నేను ఉంచాలని ఆశపడుతున్నాను. నీవు దేవుని యొక్క మాట విని దేవుని మాటకు లోబడుతున్నప్పుడు ఆ మా చేసేటువంటి కార్యం ఏంటి అంటే, మొట్టమొదటిది రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం, పదవ అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా వినుట వలన విశ్వాసము కలుగు,
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చి మాట వలన కలుగును.
వినుట క్రీస్తును గూర్చి మాట వలన కలుగు.
చాలు. దేవుని యొక్క మాట వింటే మనకేం కలుగుతుందంట? విశ్వాసం. దేవుని యొక్క వాక్యానికి ఉన్న శక్తి ఏంటంటే it can produce faith on God. దేవుని పట్ల విశ్వాసాన్ని పెంపొందింప చేయగలిగిన శక్తి వాక్యానికి ఉంది. నీకు నీకు నీవు నువ్వు అవిశ్వాసిగా ఉన్నావా? నీలో సందేహాలు ఉన్నాయా? నీలో కలవరాలు ఉన్నాయా? నీవు దేవుని ప్రగాఢంగా నమ్మలేకపోతున్నావా? ఇంకా ఎక్కడో దేవుని పట్ల నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానన్నటువంటి నమ్మకం నీకు రావట్లేదా? దేవుడు నీ బ్రతుకును బాగు చేస్తాడన్న నమ్మకం నీకు రావట్లేదా? అయితే క్రీస్తు యేసును గురించిన మాటలను నువ్వు విను. దేవుని యొక్క మాటలను నువ్వు విను. దేవుని యొక్క వాక్యాన్ని నీవు చదువు.
దేవుని యొక్క వాక్యాలతో నువ్వు సమయాన్ని గడుపు. అప్పుడు అది ఏం చేస్తుందంటే నీలో దేవుని పట్ల అచంచలమైన విశ్వాసాన్ని పెంపొందిస్తుంది, గొప్ప విశ్వాసాన్ని పెంపొందిస్తుంది, శ్రేష్టమైన విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. అలా నువ్వు విశ్వాసాన్ని పొందుకున్నప్పుడు విశ్వాసము చేత గొప్ప ఫలాలను దేవుని ద్వారా నువ్వు పొందుకుంటావు. నీవు దేవునికి ఇష్టునిగా మార్చబడతావు. ఆ విశ్వాసము దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాలను నీ జీవితంలోనికి తీసుకొని వస్తుంది. అంతటి విశ్వాసం నీకు ఎలా వస్తుంది అంటే it can produce only by the word of God. దేవుని యొక్క మాట మాత్రమే నీ హృదయంలో విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. దేవుని యొక్క మాట మాత్రమే నీకు అధికమైన విశ్వాసాన్ని కలగచేస్తుంది. చాలామంది ఎందుకు అవిశ్వాసులుగా ఉన్నారు, సందేహపడేవారుగా ఉన్నారు అంటే వారి జీవితంలో దేవుని యొక్క వాక్యానికి చోటు లేదు. వారు వాక్యంతో సహవాసం చేయట్లేదు, వాక్యాన్ని ధ్యానించట్లేదు. అందుకని ఇక్కడ అంటున్నారు, వినుట వలన విశ్వాసము కలుగును. నీవు అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, అనుదినము దేవుని మాటలు ధ్యానించాలి, అనుదినము నీకు దేవుడిచ్చిన వాగ్దానాలను జ్ఞాపకము చేసుకోవాలి. నీకు ఎన్నిసార్లు అనుకూలమైతే అన్నిసార్లు దేవుని యొక్క వాగ్దానాన్ని ప్రతిదినము జ్ఞాపకము చేసుకో. ఎన్నిసార్లు నువ్వు ప్రకటించగలవో అన్నిసార్లు ప్రకటించు. ఎన్నిసార్లు ఇతరులకు నువ్వు చెప్పగలవో అన్నిసార్లు ఇతరులకు చెప్పు. ఇదిగో ప్రభు నాకేం వాగ్దానం చేశాడో తెలుసా, సన్ని దేవుడు నాకేం వాగ్దానం చేశాడో తెలుసా, అమ్మ దేవుడు నాకేం వాగ్దానం చేశాడో తెలుసా. ప్రతి ఒక్కరికి నువ్వు దేవుడు చేసిన వాగ్దానం గురించి నువ్వు చెప్పాలి. దేవుడు చేసిన వాగ్దానాన్ని గురించి నువ్వు చెప్పాలి. అదేం చేస్తుందంటే నీ పట్ల దేవుడు కలిగిన ప్రణాళికను నీకు జ్ఞాపకం చేసి ఆ దానిలో నీ అవిశ్వాసంలోనికి నువ్వు వెళ్ళిపోకుండా విశ్వాసంలో నిన్ను బలపరుస్తుంది. అబ్రహాము జీవితంలో అబ్రహాముకు అవిశ్వాసం వచ్చింది. మనము రోమీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో మనము చూస్తాం, అబ్రహాముకు అవిశ్వాసం వచ్చిందంట. అవిశ్వాసం వచ్చి సందేహము రేగింది, ఇది జరుగుతుందా, ఇది అవుతుందా? చూస్తారా రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎన్నో వచనం?
మరియు అతడు పంతొమ్మిదవ మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక
పంతొమ్మిదో వచనం. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక
సమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరం మృతతుల్యము పెట్టినట్టుగా
ఆ అతని శరీరం మృతుతుల్యమైనట్టుగా చారా గర్భమును మృతుతుల్యమైనట్టును ఆలోచించెను.
శారా గర్భమును తుల్యమైనట్టు ఆలోచించి
కానీ అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను.
అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చిన సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము నెరవేర్చుటకు రూఢిగా విశ్వాసము వలన అందుచేత
చాలు. అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే అబ్రహాముకి తన వయసు గుర్తొచ్చింది, అబ్రహాముకి శారా యొక్క గర్భము గుర్తొచ్చింది. శారా తొంభై తొంభై తొమ్మిది తొంభై సంవత్సరాల వయసు, నాకు తొంభై తొమ్మిదేళ్ల వయసు, నా నా శరీరం మృతుతుల్యం అయిపోయింది, శారా గర్భము మూయబడిపోయింది. ఇప్పుడు పిల్లలు ఎక్కడి నుండి వస్తారు? This is what the doubt reason. సందేహం వచ్చింది, అనుమానం వచ్చింది, ఇది జరిగేటువంటి క్రియనా అని అనుకున్నాడు. అయితే అవిశ్వాసంలోనికి వెళ్ళిపోలేదు, అవిశ్వాసం వలన సందేహించలేదు. ఎందుకు సందేహించలేదు, ఎందుకు అవిశ్వాసం రాలేదు అబ్రహాము కంటే, దేవుడు వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేసిన తర్వాత దాన్ని నెరవేర్చుటకు ఆయన సమర్థుడు. ఏం ఏంటయ్యా అబ్రహాము జీవితంలో అవిశ్వాసం రాకుండా కాపాడింది అంటే దేవుడు చేసినటువంటి వాగ్దానం. నీ జీవితంలో కూడా ఎన్నో సందేహాలు వస్తాయి, నీ జీవితంలో కూడా ఎన్నో అనుమానాలు వస్తాయి, నీ పట్ల నీకు ఎన్నో రకమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. వాటన్నిటి మధ్య నీ ఆలోచనలన్నిటికీ నువ్వు మరలా జవాబు ఇవ్వాల్సింది దేని దేంతో తెలుసా? వాక్యముతో. వాక్యముతో. దేవుడు నీతో ఏం మాట్లాడాడో ఆ వాక్యముతో. చీకటిలో నువ్వు మాట్లాడాల్సింది వెలుగు సంబంధమైన మాటలతో. లోక సంబంధమైన ఆలోచనలు నీ మీదకి వచ్చినప్పుడు వాక్య సంబంధమైన ఆలోచనలతో నువ్వు ఎదుర్కోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి అటువంటి దేవుని యొక్క మాటలను నువ్వు వింటున్నావు. వాక్యము చేసేటువంటి కార్యం ఏంటి? దేవుడు ఏం జరిగిస్తాడంటే దేవుని యొక్క వాక్యము వలన మనకు విశ్వాసము కలుగుతుంది. రెండవది, మొదటి పేతురు మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం. లేదా మొదటి పేతురు ఒకటి ఇరవై మూడు.
మీరు మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల
క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము మూలముగా
దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక
అక్షయ బీజము నుండి పుట్టించబడిన వారు కనుక.
నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు.
చాలు. ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఎలా జన్మించారు? ఎలా జన్మించారంట? క్షయ బీజము నుండి కాదు, అక్షయమగు అక్షయ బీజమగు దేవుని యొక్క వాక్యము వలన మీరు జన్మించారు. మనము ఎలా జన్మించామంటే దేవుని వాక్యమనే అక్షయ బీజం. అంటే వాక్యమునకు క్షయత లేదు, వాక్యము నశించిపోయేది కాదు. అటువంటి వాక్యం మనల్ని ఏం చేసిందంటే మరలా జన్మింపజేసింది. దేవుని యొక్క వాక్యమే ఒక వ్యక్తికి మారు మనసును దయచేస్తుంది. దేవుని యొక్క వాక్యమే ఒక వ్యక్తికి రక్షణ అనుభవాన్ని కలగచేస్తుంది. దేవుని యొక్క వాక్యమే ఒక వ్యక్తికి పశ్చాత్తాపాన్ని కలగచేస్తుంది. దేవుని యొక్క వాక్యమే ఒక వ్యక్తి నూతనముగా జన్మించే దాని కొరకు క్రీస్తు యేసునందు నూతన సృష్టిగా మార్చే విధంగా చేసేది ఏంటి అంటే దేవుని వాక్యము. ప్రకటించబడే వారు లేకోకుండా ఏ రీతిగా వారు వింటారు?
వినకపోతే వారు ఏ రీతిగా విశ్వసించబడతారు అని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు మాట్లాడడం మనం చూస్తాం. అంటే దేవుని యొక్క వాక్యం ప్రకటించబడకపోతే మారు మనస్సు అన్నది రాదు. అందుకనే నినవే పట్టణస్థులు పాడైపోయారు. నినవే పట్టణస్థులలో పాపం విస్తరించిపోయింది. నినవే పట్టణస్థులు దేవుడు పాడు చేద్దాం అనుకున్న మాట వాస్తవం. అయితే వారికి మారు మనస్సు వచ్చేలాగున, వారు పశ్చాత్తాపడులాగున దేవుని మాటలు వారికి వినిపించాలనుకున్నాడు. ఎప్పుడైతే యోనా అక్కడకు వెళ్ళి దేవుని మాటలను ప్రకటించాడో ఆ మాటలు ఏం చేశాయంటే నినవే పట్టణస్థుల జీవితాల్లో మారు మనసును కలగచేశాయి. ఆ మాటలు నినవే పట్టణస్థుల జీవితాల్లో పశ్చాత్తాపాన్ని కలగచేశాయి. ఆ మాటలు నినవే పట్టణస్థుల జీవితాల్లో నూతన జీవాన్ని ఆ విడుదల చేశాయి. ఈ రాత్రి నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని వింటుంటే, దేవుని యొక్క వాక్యాన్ని చదివితే దేవుని వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను నూతన సృష్టిగా మారుస్తుంది. నీలో ఒప్పుకోలేనటువంటి పాపములన్నిటినీ దేవుని యొక్క వాక్యం ఒప్పింపచేస్తుంది. నీలో ఉన్నటువంటి ఆ మొండి హృదయాన్ని దేవుని యొక్క వాక్యము బద్దలు చేస్తుంది. నీలో ఉన్నటువంటి పాపపు మరకలన్నిటినీ దేవుని యొక్క వాక్యము ఉదక స్నానము చేత, అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటాడు ఐదవ అధ్యాయములో, వాక్యమును ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచితివి అని రాయబడింది. వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను ఉదక స్నానము వలె నీలో ఉన్న మరకలు, మచ్చలు, డాలులు, కలంకాలు ఇవన్నిటినీ కడిగివేసి దేవుని ఎదుట పశ్చాత్తాపడేవానిగా, మారు మనసు పొందేవానిగా, రక్షణ అనుభవంలోనికి వచ్చేవానిగా దేవుని యొక్క వాక్యము మారుస్తుంది. ఇలా ఇంకా చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము ఏమి చేయగలదో, దేవునికి అనుకూలమైన దానిని దేవుని వాక్యం జరిగిస్తుంది అన్నప్పుడు మొదట దేవుని యొక్క వాక్యము విశ్వాసాన్ని పుట్టిస్తుంది. దేవుని యొక్క వాక్యము పశ్చాత్తాపము, మారు మనసు, నూతన జీవాన్ని మనకు అనుగ్రహిస్తుంది. నా ప్రియమైనటువంటి వర్లరా, నీవు దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకున్న వాడవైతే అవిశ్వాసంతో సందేహపడక దేవుని నోట నుండి వచ్చిన మాట నిష్ఫలము కాదని, దేవునికి అనుకూలమైన దానిని తప్పక జరిగిస్తుందని విశ్వసించి దేవుని యొక్క వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని ప్రార్థన చేయి. రాత్రి ప్రభువు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.